హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక ఇవాల్టి వెన్నులో వణుకు పుట్టించే అనుభవం ఏంటో పారానార్మల్ యాక్టివిస్ట్ అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే మా.
స్టేషన్ నెంబర్ ఫోర్టీన్లో మనం
ల్యాండ్ అయ్యామా? ఆగాం.
ఆగాం. ఇక జర్నీ స్టార్ట్ అవ్వాలంటే మీరు ఇంకొక మీ అనుభవాన్ని చెప్పేయాలి.
Definitely I'm ready to tell you.
అలాగే మన గోస్ట్ లవర్స్ అందరూ కూడా రెడీగా ఉన్నారు.
గోస్ట్ లవర్స్కి, తర్వాత పారానార్మల్ ఇన్సిడెంట్స్ని ఇష్టపడే వారికి ఇది రియల్ స్టోరీస్ కాదండి, real stories, not real stories, real stories, నిజమైన సంఘటనలు.
Real stories.
కనుక హ్యాపీగా ఆనందించే వాళ్ళంతా చూడండి. భయము, గుండె జబ్బులు ఇటువంటి వాళ్ళు మాత్రం చూడకండి, ఎందుకంటే వీటి ఇంపాక్ట్ ఎంత చెడ్డ ఉంటుంది ఎంతో కొంత, కనుక వద్దు. సో ఇంకేముందండి, welcome to నా హర్రర్ జర్నీలో. ఇక మీరు చేయవలసిందల్లా లైక్ చేసి భయపడడానికి రెడీగా ఉండండి. మిమ్మల్ని భయపెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే ఈ సంఘటన ఎక్కడ జరిగింది అంటే కాకినాడలో జరిగిందండి. కాకినాడలో నేను వేరేగా ఒక రూమ్ తీసుకుని ఉండేదాన్ని. మా టీచర్ ట్రైనింగ్ క్యాంప్లో వేరేగా రూమ్ తీసుకుని ఉండేదాన్ని. ఒక రోజు ఏమైందంటే నా దురదృష్టం కొద్దీ నా రూమ్కి ఎక్కడో పడేసుకున్నాను. అంటే హడావిడిలో ఎక్కడో పారేసుకున్నాను. నాకు ఆ ఊరు కొత్త కావడం వల్ల తాళాలు బాగు చేసేవాళ్ళు కానీ విరక్కొట్టేవాళ్ళు కానీ నాకు తెలియదు నాకు తెలియదు అందుకని ఆలోచించి ఆలోచించి మా హౌస్ ఓనరు లక్ష్మీ అక్క అని ఉండేవారు. ఈ మన ఛానల్ ఇప్పుడు అక్క కూడా చూస్తూ ఉంటే హాయ్ అక్క, ఆవిడ విపరీతంగా చూస్తారు యూట్యూబ్. అందుకని మన ఇంట్లో జరిగిన సంఘటనే నేను చెప్తున్నా మీ వెనక గదిలో. సో చూస్తారని అనుకుంటున్నాను. తర్వాత ఆవిడకి తలుపు కొట్టి అడిగాను అనమాట మధ్యాహ్నం నేను, అక్క నా తాళాలు సాయంత్రం క్యాంప్ నుంచి వచ్చి అడిగాను నేను, నా రూమ్ తాళాలు ఎక్కడో పడేసుకున్నాను నేను, పారేసుకున్నాను అని అంటే, అయితే ఏం చేయమంటావు అని అడిగింది. అంటే పారేసుకున్నాను, దానికి మార్కి ఏమైనా ఉంటుందేమో, ఎవరైనా తాళాలు వాళ్ళు ఉంటారేమో అంటే, ఇవాళ ఎవరు దొరకరు కానీ తా తాళం ఉండిపోతే ఎందుకు నష్టమే ఉంది, మా ఇంట్లో వచ్చే ఇంట్లోకి వచ్చే ఇంకేంటి అడుగుతావు నువ్వు, తాళాలు పోయాయి అని నెమ్మదిగా చెప్తావేంట్రా, రా లోపలికి రా, బట్టలు మార్చుకుని పడుకో అన్నాను.
పడుకున్నా. పడుకున్న తర్వాత ఆవిడేమంది, అందరూ ఉన్నారు, వాళ్ళందరి మధ్యలో పడుకోవడం నాకు కొంచెం చికాకుగా అనిపించింది. ఆ తర్వాత నేను లేపి పదిన్నర అప్పుడు అడిగాను ఆవిడని, అక్క నేను బ్యాక్ గదిలోకి వెళ్ళి పడుకోనా అని. అంటే ఎందుకు ఆ గది మూసి సంవత్సరం అయింది అంది. ఎందుకు అన్న అంటే వాళ్ళ వాళ్ళు ఎవరో చనిపోయారనమాట. చెడు నక్షత్రంలో చనిపోతే సంవత్సరం అయింది మూసేసి, మొన్ననే సున్నాలు కొట్టించి ఓపెన్ చేసాం, అందులో నువ్వెందుకులే పడుకోవటం అంది. మనకేం భయం, ఏం పర్లేదు, నాకు ఒంటరిగా ఉంటే చాలు, నేను పడుకుంటానన్నా. అయితే సరే జాగ్రత్త ఇల్లు కావాలంటే ఆంజనేయ దండకం చదువుకో అంది. ఎందుకు అందులో ఏంది, చనిపోయారు, లాక్ చేశారు, సంవత్సరీకం చేశారు, మొత్తం శాంతులు చేయించారు, ఓపెన్ చేయమన్నారు. ఓపెన్ చేసి త్రీ డేస్ అయింది అప్పటికి. వెళ్ళి పడుకో అని పడుకున్నాను నేను. నీకు ధైర్యం ఉంటే పడుకో, లేదంటే లేదు, మేమైతే ఎవరం వెళ్ళం అందులోకి ఇంకో ఆరు నెలలు అందావిడ. నేను పెద్దగా పట్టించుకోలేదు పెద్దగా పట్టించుకోలేదు నాకు మళ్ళీ పొద్దుటే స్కూల్కి వెళ్ళిపోవాలి, అందుకని నేను చాలా ఫాస్ట్గా దాన్ని తీసేసుకుని వాడి మధ్యలోంచి వెళ్ళిపోయి ఆ తలుపులోకి ఆ రూమ్లోకి వెళ్ళిపోయి తలుపు పెట్టేసుకున్నాను. తలుపు దగ్గర పెట్టేసుకుని పడుకున్నాను అనమాట. ఫ్యాన్ వేసుకుని పడుకున్నాను. అక్కడ ఒక మంచం వేశారు, ఆ మంచం మీద పడుకున్నాను. అక్కడ కనిపించింది ఒక మంచం, వాళ్ళు వేయడం కాదు, నేనే వాల్చుకుని పడుకున్నాను. పడుకున్న తర్వాత సరిగ్గా సీలింగ్ ఫ్యాన్ కింద పడుకున్నాను అనమాట. ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పడుకున్నాను. కాకినాడ చాలా హీట్గా ఉంటుంది. పడుకుంటే ఒక గంట గంటన్నర నిద్రపోయి ఉంటాను. ఇంచుమించుగా పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది అప్పటికి. మెలకు వచ్చింది. మెలకు వచ్చి గొంతారిపోతుంటే మంచినీళ్ళు తాగానండి. మంచినీళ్ళు తాగిన తర్వాత మళ్ళీ అటు నుంచి ఇటు తిరిగి పడుకున్నాను. పడుకునేటప్పుడు నాకు అనిపించింది అనమాట, సంవత్సరం క్రిందట అన్నీ అలా దారితీస్తాయి అనుకుంటా ఆలోచనలో, సంవత్సరం కిందట ఎవరో చనిపోయారు వీళ్ళింట్లో, ఆ మనిషిని ఇక్కడే పెట్టారేమోలే అనుకున్నాను నేను. అనుకుని సర్లే అక్కడ పెడితే నాకెందుకు, నా దగ్గర అయితే పెట్టలేదు కదా, నేను వచ్చి ఇక్కడ పడుకున్నాను. అన్ని ఆలోచనలు కట్టిపెట్టి రేపు పొద్దున్న బోల్డ్ అంత పని ఉంది నాకు, పడుకోవాలని చెప్పేసి పడుకున్నాను నేను. పడుకున్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఏదో మొహానికి తగులుతుంది నాకు, ఏమిటో తగులుతుంది. తగులుతూ ఉంటే ముక్కుకు చీదర పుట్టి తుమ్ములు వచ్చినాయి. నాకు డస్ట్ ఎలర్జీలు, ఈ ఎలర్జీలు, అలాంటి ఎలర్జీలు ఏమీ లేదండి నాకు. తుమ్ములు వచ్చినాయి. తుమ్ములు వస్తే ఒకసారి లేచి కూర్చొని, తో ఆ తుమ్ములు ఎందుకు వస్తున్నాయా అనుకొని లేచి కూర్చున్నాను. ఏదో తగిలినట్టు అనిపించింది, నేను పట్టించుకోలే పట్టించుకోలేదు. మంచినీళ్ళు తాగాను. మంచినీళ్ళు తాగి ఒకసారి మొహం ఒత్తుకొని అప్పుడు చూస్తే నాకు ఆ రోజు కనిపించిన దృశ్యానికి అదే గనక పీచు గుండె వాళ్ళు అయితే టక్కున గుండె అయిపోద్ది వాళ్ళకి. నిజంగా భయస్థులు అయితే మాత్రం గుండె అయిపోతుంది. నేను కూడా ఆగిపోవడానికి దగ్గరలోనే ఉన్నాను కానీ ఆగలేదు. ఎందుకంటే ఆ రోజు నేను చూసిన సన్నివేశం ఏంటంటే, ఆ బెడ్రూము లైట్ వెలుగులోను నేను మంచం మీద కరెక్ట్గా పడుకున్నాను. ఫ్యాన్ కింద మంచం వేసుకున్నాను, మంచం వేసుకుని పడుకున్నాను. అలా పడుకోకూడదని నాకు తెలుసు, కానీ నాకు కిటికీ దగ్గర పడుకోవడం అంటే ఎందుకన్నా నాకు నిద్ర పట్టదు.
కింద పడుకోకూడదు.
పడుకోకూడదు, ఫ్యాన్ కింద పడుకోకూడదు, ద్వారానికి కిందన పడుకోకూడదు, దూలం కింద పడుకోకూడదు, ఇవన్నీ ఉన్నాయి.
ఆ! అవన్నీ హ్మ్. హ్మ్.
అవన్నీ నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే అక్కడ కిటికీ ఉంది, ఆ కిటికీ దగ్గర పడుకోవడానికి నాకు ఇచ్చగించలే.
హ్మ్.
ఎందుకంటే కిటికీ దగ్గర పడుకోవడం అనేది నాకు పర్సనల్గా ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనమాట.
ఓకే.
అది ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి కిటికీ దగ్గర నాకు ఇష్టం ఉండదు, అందుకని పడుకోలేదు.
హ్మ్.
ఇంకా విధి లేక ఫ్యాన్ కింద పడుకున్నాను.
హ్మ్.
నేను లేచి నిలబడి చూసా, ఇలా ఇలా చూశాను, ఇలా పడుకున్నాను. పడుకుని లేచి మంచినీళ్ళు తాగి ఇలా చూశాను పైకి.
హ్మ్.
చూసిన తర్వాత పై ప్రాణాలు పైనే ఎక్కడికో కొంచెం కిలోమీటర్ దూరానికి వెళ్ళి మళ్ళీ వచ్చేసాయి.
హుహు.
ఎందుకంటే అక్కడ మీదన సీలింగ్ దగ్గర నుంచి, అంటే ఫ్యాన్కి కొద్దిగా పక్కన అనమాట, ఫ్యాన్ గిర్రని తిరుగుతుంది, ఫ్యాన్ పక్కన అక్కడ నుంచి ఇంచుమించు నేను పడుకున్న మంచం వరకు ఒక మొత్తం అంతా చూడు కాల్చేసి అన్నీ అయిపోయి, కాల్చేసిన తర్వాత చెయ్య, మనిషి చెయ్య కాలుతూ ఉండగా తీసేస్తే ఎలా ఉంటుంది, అలాంటి ఒక చెయ్య
హ్మ్. హ్మ్. అంటే సగం కాలినట్టుందిలాగా.
పూర్తిగా నల్లగా కాలిపోయిన తర్వాత కొరకంచలాగా ఉండదా, అటువంటి ఒక చెయ్యి పైనుంచి ఫ్యానులోంచి, అంటే రెక్కలు తిరుగుతున్నాయి గిర్రమని, దానిలోనించి ఆ కింద నుంచి ఇలా వచ్చి మంచం మీద నాకు ఇలా పడుకున్నది అనమాట.
ఆహా! అవును.
ఇలాగా
బాబోయ్! ఆ!
ఆ చెయ్యికి ఇక్కడి నుంచి ఇంతంత గోళ్ళు ఉన్నాయి, ఇలాగా ఇలాగ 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 రేగిపోయినట్టు చర్మం ఉంది.
హ్మ్. ఆ!
ఏమాత్రం ఇలా ముట్టుకున్నా ఇలా కారిపోద్ది అనమాట. అది అలా ఉంది, అసహ్యకరంగా ఉంది.
హ్మ్.
అట్ the same time ఫియర్ఫుల్గా ఉంది, ఏదో వియర్డ్గా అనిపించింది అనమాట చూడగానే.
హ్మ్. హ్మ్.
అలాంటి చెయ్య ఇలాగా ఇలా ఊగుతుందండి. నాకు బాగా కనెక్ట్ అయిన విషయం ఏంటంటే ఆ ఫ్యాన్ తిరుగుతోంది, మధ్యలోంచి వచ్చింది,
ఫ్యాన్ మధ్యలోంచి, రెక్కల మధ్యలోంచి.
రెక్కల మధ్యలోంచి గిర్రని తిరుగుతున్నాయి రెక్కలు, అది మధ్యలోంచి వచ్చింది. వచ్చి నా నాకేమో ఇలా ఇలా తగులుతుంది, ఇలాగా తగులుతూ ఉంటే ఎలా ఉంటుందండి, అదొక రకంగా అనిపించింది నాకు.
హ్మ్.
భయం అయితే చాలా పీక్స్లోకి వేసింది, భయం అనిపించింది ఏంటిది అనేసి.
భయం.
ఆయన ఎవరో చనిపోయి సంవత్సరం పాటు మూసేసిన గదిలోకి నేను ఎందుకు రావాలి, నాకు అవసరమా, ఇంకెక్కడ దారి లేదా, మేడ మీద పోవచ్చు కదా అనుకున్నాను నేను. అనుకొని చెయ్యి వచ్చింది, ఏం చేస్తాం అని మంచం దూరంగా లాక్కుని పడుకున్నాను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ దగ్గర భయపడితే పౌరుషం అనమాట, వాళ్ళ దగ్గర భయపడినట్టు ఉండకూడదు కదా.
హ్మ్.
మర్నాడు కొంచెం హీరోయిజం చూపించాలని, వాళ్ళైతే ఆరు నెలల దాకా వెళ్ళమన్నారు కదా, నేను మూడు రోజుల్లో వెళ్ళాను కదా, కొంచెం ఫీల్ అవుదాం అనిపించి వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
నా భయాన్ని నాలోనే గడ్డ కట్టించుకుని పడుకున్నాను పడుకున్నానండి.
పడుకున్నారు. లేసి ఇంకొంచెం పక్కకి జరిగి పడుకున్నారు.
మంచం లాగేసుకుని పడుకున్నాను.
హ్మ్.
మంచం లాగేసుకుని పడుకుంటే ఈసారి
హ్మ్.
మళ్ళీ ఒక గంట నిద్రపోయిన తర్వాత నాకు ఆ మంచం ఏంటంటే ఏం నవారు అంటారు దాన్ని, నైలాన్ నవారు మంచం, స్టీల్ మంచం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ నైలాన్ నవారు ఇలాగిలాగా ఉంటుంది కదండి, నేసింది, స్క్వేర్స్ లాగా ఉంటుంది.
హ్మ్. అవును.
నేనేంటంటే అసలే ఉక్కగా ఉందని చెప్పేసి దాని మీద ఏం వేసుకోలేదు నేను, జస్ట్ వెళ్ళాను అలా పడుకున్నాను అంతే.
హ్మ్.
కప్పుకోవడానికి దుప్పటి మాత్రం పట్టుకెళ్ళాను, కానీ ఆ ఉక్కలో ఏం కప్పుకుంటాం, అంటే ఏసి ఏం లేదు.
హ్మ్.
సరే, ఆ మంచం నవారు ఇటువైపు అటువైపు నుంచి రెండు చెయ్యలు,
హ్మ్.
అదే సేమ్ కన్సిస్టెన్సీలో ఆ కలర్లో ఆ దీంట్లో ఉన్న చేతులు అలాంటివే, ఇటొక చెయ్య అటొక చెయ్య పెట్టి నా పొట్ట మీద నుంచి ఇలా వచ్చి ఇలా ఇలా పిలుస్తున్నాయి నన్ను.
అదే చేతులు ఇలాంటివి. హుహు. అది.
నిజంగానే ఇలా పట్టి ఇలా ఇలా అంటున్నాయి.
హ్మ్. హ్మ్.
చెవి దగ్గర దెయ్యం భాష,
భాష.
ఆ చెవి దగ్గర ఆ గుసగుసలు
హ్మ్.
మర్మరింగ్ అనమాట అని వినిపిస్తుంది. ఏంటిది అనుకొని ఇలా చూసేటప్పటికి, ఇలా పడుకున్నాం కదా, ఇలా చూసేటప్పటికి రెండు చెయ్యలు ఇలాగొచ్చి ఒక అడుగు ఎత్తుకి ఇలా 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 అంటున్నాయి.
ఇలా చేతులు. హ్మ్.
ఆ చీకట్లో చీకట్లో మాత్రం చేతులు స్పష్టంగా కనబడుతున్నాయి.
కనబడుతున్నాయి.
ఇలాగ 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 అనేటప్పటికీ ఒక్కసారి చూసిన తర్వాత నాకు అక్కడ మరి పడుకోబుద్ధి వేయలేదు. ఎహే అన్నాను ఇలాగా, అంటే భయమో చిరాకో తెలీదు. ఇలాగ అనేటప్పటికీ మరి నాకు కనిపించలేదు కనిపించలేదు కానీ మరి నాకు ఆ రూమ్లో పడుకోబుద్ధి వేయలేదు.
హ్మ్. హ్మ్.
బయటికి రావడానికి ఇగో అడ్డు వచ్చింది. అందుకని చెప్పి అవతల పక్క గోడకు ఆ మంచం లాక్కుని అటు మంచం లాక్కుని మూలకు చేరిపోయి మూలకు పడుకుని నిద్రపోవడానికి ప్రయత్నించాను.
మళ్ళీ అటు.
నిద్రపోవడానికి ప్రయత్నిస్తే రాత్రంతా గుసగుసలే.
హ్మ్.
ఆ గదిలోని నేను కాకుండా ఇంకెవరో ఒక పది మంది మెంబర్స్ ఉన్నట్టు ఇరుకు ఇరుకు వాతావరణంలో ఇరుకు.
హ్మ్. హ్మ్.
ఆ ఇరుకుతో పాటు ఒక రకమైన కమురు వాసన, ఎవరు కాలిపోతుంటే వచ్చే వాసన, ఆ వాసనతో పాటు సున్నం వాసన, సున్నం వేశారు కదా వాసన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకెందుకంత కర్మ, మేడ మీద పోయి పడుకోవచ్చుగా.
పడుకోవచ్చు.
పడుకున్నా. ఇంకా తర్వాత ఒక గంట గంటన్నర అయిందండి. ఆ గంట గంటన్నర అయిన తర్వాత అలా గుసగుసలు, తెల్లవారుజామున నాలుగు అయింది గుసగుసలు.
హ్మ్.
ఆ గుసగుసలు చెవిలోని పోటు వచ్చేస్తున్నాను నాకు.
హ్మ్.
ఈ ఈ చెవిలో, కుడివైపు చెవిలో పోటు వస్తుంది. ఎందుకంటే ఇలా పెట్టుకుని పడుకున్నాను నేను, కుడివైపు చెవిలో పోటు వస్తాను.
హ్మ్.
కుడి చెవిలో పోటు వస్తుంది కదా అని ఎడమవైపు తిప్పి పడుకున్నాను. ఎడమవైపు చెవిలో మొదలెట్టింది. మళ్ళీ ఐదు గంటల దాకా తెల్లారి గుసగుసలు. నాకేమీ కనిపించలేదు ఈ రెండు తప్ప.
హ్మ్.
తర్వాత ఎవరో నొక్కి పెడుతున్నట్టుగా, మంచానికి అదిమి పెడుతున్నట్టుగా మంచం కిర్రు కిర్రుమని సౌండ్, ఆ ఇనప మంచం తాలూకా ప్రెషర్ అనమాట. దాంతో ఏంటి బాధ, అనవసరంగా కళ్ళు మండిపోతున్నాయి, పగలంతా డ్యూటీ ఉంది నాకు చేసుకోవాలి ఏంటి అని అనుకొని కాసేపు అయిన తర్వాత ఏదో దేవుడిని తలుచుకుని కాసేపు కాలక్షేపం చేసి ఆరు గంటలకల్లా లేచిపోయాను.
అక్కడ ప్రేయర్ చేసుకుని
ప్రేయర్లు మరి లేవు. అక్కడున్న అమ్మోరు తల్లికో దండం పెట్టుకుని ఒక పది నిమిషాలు అర్ధగంట అలా కళ్ళు మూతలు పడిపోతున్నాయి, కానీ మళ్ళీ పడుకుంటే మళ్ళీ ఏం చేతులు వస్తాయో అని పడుకున్నా. అలా పడుకా కాదు మెలకువ కాదు, అలా గడిపేసి పావు తక్కువ ఆరు అవుతుంటే బయటకు వచ్చేసాను. వాళ్ళే తలుపు కొట్టారు, ఆవిడే కొట్టింది, చెల్లి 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 అని కొట్టింది ఆవిడ. ఎలా ఉన్నావు చెల్లి, లేచావా లేచావా అని అంటే, అక్క లేచాను అన్నా. అంటే రా రా బయటికి రా టీ ఇస్తాను అన్నది ఆవిడ. సరే మొహం కడుక్కుని వచ్చాను. వచ్చిన తర్వాత రాత్రి నిద్ర పట్టిందా అని అడిగింది. పట్టింది అన్నాను. ఏం అనిపించలేదా నీకు అంది. అనిపించకే అనిపించింది అన్నా. అంటే ఏ
మరి అనిపించినప్పుడు ఎలా పడుకున్నావు అని అడగలేదు.
ఆహా ఏం ఏమైంది అని అడిగితే చెప్పాను. చెప్తే ఆవిడ అలా ఉండిపోయి, మరెందుకు మరి లోపలికి రాలేదు అని అడిగింది. అప్పుడు ఏం లేపుతాంలే, అందరూ పడుకున్నారు కదా, అయినా పడుకుంటాను వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు ఆలోచించుకోవాలి, వెళ్ళిన తర్వాత ఇంకా ఆలోచించకూడదు. అందుకని కాలక్షేపం చేసేసాను, అయిపోయింది. ఇవాళ ఎవరో తాళాలు వాళ్ళని తీసుకొస్తే నా బాధ నేను పడతానని చెప్పాను. ఇంతకీ జరిగింది ఏంటంటే, ఒక సంవత్సరం క్రిందట వాళ్ళ రిలేషన్ ఎవరో ఒక లేడీ ఎవరో ఆ ఆ రూమ్లోనే కిరసనాయలు పోసుకొని అంటించుకొని తగలబడిపోయింది, కాలిపోయిందంట. ఆవిడ చెడు నక్షత్రంతో ఆ పని చేసుకుని అలాగా స్వయాన ఆత్మహత్య చేసుకోవటం వల్ల అది శాంతి జరగాలి, వన్ ఇయర్ క్లోజ్ చేసి ఉంచాలని చెప్పి అప్పుడు పండితులు చెప్పడం వల్ల, పురోహితులు చెప్పడం వల్ల వీళ్ళు క్లోజ్ చేసి ఉంచారు. ఆ తరువాత అక్కడ పెట్టిన కుంభం కూడా తర్వాత ఎప్పుడో తీశారట, మొన్న మూడు రోజుల కిందట,
అంటే మీరు అక్కడ పడుకోవడానికి మూడు రోజుల ముందు.
మూడు రోజుల ముందర. కొంప తీసిన మా మంచం వాడలేదు కదా చెల్లి అంది ఆవిడ.
మరి మీరు పడుకుంది ఆ మంచం మీదే కదా.
ఏమి అన్నాను నేను. అంటే ఆ రోజు తలుపులు మూసేసే ముందు అది చాకలికి పట్టుకెళ్ళిపోమందాం అనుకున్నాను, కానీ కుదరలేదు, ఆ వాళ్ళకు ఉండిపోయింది, ఇంక ఇవాళ ఇచ్చేయాలి అది అన్నది. ఏమైంది అన్నాను. అంటే ఏమీ లేదు, కాలిపోయింది కదా, ఆ తర్వాత అరిటాకులన్నీ వేసేసి ఆ మంచం మీదనే ఓ మూడు రోజులు తీసుకుని చనిపోయింది అమ్మాయి అంది.
బా
అంటే మనిషి చనిపోయిన మంచం మీద నేను పడుకున్నాను అనమాట, సూపర్ కాంబినేషన్ అనుకున్నాను నేను.
మీరు మీరు పడుకున్నారు.
అనుకుని ఇంకా ముందు వెనకాల చూడకుండా ఇక మీదట ఎప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదని డిసైడ్ అయ్యాను. అందుకే అంత ఎఫెక్ట్ ఇచ్చింది అది.
అది.
ఇది నిజంగా జరిగిన సంఘటన అండి. ఇది ఫేస్ చేసిన తర్వాత నేను చాలా జాగ్రత్తలు తీసుకున్నాను ఈ విషయంలో. నన్ను నేను కంట్రోల్డ్గా జాగ్రత్తగా నడుచుకోవటం ఒకటి అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే హర్రర్ ఇంట్రెస్ట్ ఉండడం వేరు, అందులో మనం పార్ట్ అవ్వడం వేరు, రెండింటికి తేడా ఉంది. సో ఈ విషయం కూడా మీకు నచ్చుతుందని, ఈ స్టోరీ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నిజంగా మీకు కొంచెమైనా భయం కలిగితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్స్ తక్కువగా ఇస్తున్నారు అని అంటే మీకు ఇంకా భయం కలగలేదు అని అర్థం. ఇంకా దారుణంగా భయపెట్టే విషయాలు చెప్తాను, అందులో చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ స్టేషన్లో మళ్ళీ కలుద్దామండి. Bye bye.
ఈ కథ కూడా చాలా భయంగా ఉందమ్మా. ఎందుకంటే అదే కథ అంటే మీ అనుభవము అది ఎట్లా అంటే ఆ రాత్రంతా మీరు ఆ మంచం మీద ఎలా గడిపారు అనేది ఇప్పుడు
అది మామూలు మంచం అనుకున్నాను కానీ ఆ మనిషి చనిపోయిన మంచం అని ఆ శవాన్ని ఎత్తేసిన రోజు వాళ్ళు మర్చిపోయారని నేను అనుకోలేదు.
గదిలో ఉండటం వేరు, అదే మంచం మీద పడుకోవడం ఇంకా భయంకరమైన విషయం కదా.
చూసుకోవాలి కదా మరి. అందుకే అంటారు నిద్రాతురాణం నా సుఖం నా శయ్య.
అదే
అంటే నిద్ర గురించి ఆతృతగా ఉన్నప్పుడట సుఖం కానీ సుఖంగా పడుకుందామని కానీ పక్కేంటని కానీ చూడరట, వెళ్ళి పడుకుని పోతారు. అలాగైపోయింది.
నిద్ర సుఖమేర కదా అంటారు కదా.
నా ప్లేస్లో కనుక మీరే కనుక ఉండుంటే నా అంత ఫూలిష్గా మంచం మీద పడుకోకపోవచ్చు. కాకపోతే ఆ ఎక్స్పీరియన్స్ మీరే కనుక అందులో ఉండి ఉంటే ఏం చేస్తారు, ఎలా ఫీల్ అయ్యి ఉన్నారు? ఫీల్ అయితే కనుక, భయం ఫీల్ అయితే కనుక లైక్ చేయండి.
లైక్ చేయండి. ఇది ఇవాల్టి మన స్టేషన్ నెంబర్ ఫోర్టీన్ ఎక్స్పీరియన్స్. ఇక నెక్స్ట్ స్టేషన్లో మళ్ళీ ఇంకొక భయంకరమైన అనుభవంతో మీ ముందుకు వస్తాం. Thank you.
Thank you అండి.